శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. క్రిందటి భాగంలో ప్రశాంత మనస్కుడుగా ఆత్మయందు స్థిరముగా ఉన్న మనస్సు కలవాడు, అందువలన అతడు చేసిన సమస్త పాపములు నశించును అని మనం తెలుసుకున్నాము. ఇప్పుడు యోగ సాధనమున ఆత్మను లగ్నము చేసుకున్నందువలన అతని పూర్వపాపములన్నీ నశించును. కావున అతడు బ్రహ్మానుభవ రూపమైన అపరిమిత సుఖాన్ని అనాయాసముగా సదా అనుభవించును. ఇక నాలుగు విధములుగానున్న యోగ విపాక దశలను వివరించుచున్నాడు. యోగమున ఆత్మను లగ్నము చేసి అంతటా సమదృష్టి కల యోగి సమస్త ప్రాణులందు తనను తనయందు సర్వప్రాణులను దర్శించును. ప్రకృతి సంసర్గము లేని స్వరూపమున్న ఇతర ప్రాణులు కూడా ఆత్మజ్ఞాన స్వరూపములు కావున వీటి మధ్య సామ్యము కనిపించును. అట్లే ఆత్మల మధ్య వైషమ్యము ప్రకృతి వలన కన్ కనిపించుచున్నందువలన యోగయుక్తాత్ముడైన మానవుడు ప్రకృతి సంసర్గము లేని ఆత్మలన్నీ జ్ఞానైకాకారములని వాటియందు సమతను దర్శించుకొనును. అందువలననే సమస్త ప్రాణులందు తన ఆత్మను తన ఆత్మయందు సమస్త ప్రాణులను చూచును. అనగా తన ఆత్మ సమస్త ప్రాణుల వలె ఉండునని, సమస్త ప్రాణులు తన ఆత్మ వలె ఉండునని భావించును. ఈ శ్లోకమున పేర్కొన్న సమదర్శన అను మాట వలన ఆరవ అధ్యాయము ముప్పై మూడవ శ్లోకమున యో అయం యోగస్వయ ప్రోక్తః అని అర్జునుని ప్రశ్న వలన ఐదవ అధ్యాయంలోని పంతొమ్మిదవ శ్లోకమున నిర్దోషం సమం బ్రహ్మ అని చెప్పుట వలన ఒక ఆత్మ యొక్క దర్శనము చేసుకొన్నచో సమస్త ఆత్మలు తత్సమానముగా ఉండును. కావున సమస్తమైన ఆత్మలను దర్శించిన వాడగును అని భావము. నన్ను సమస్త ప్రాణులందు సమస్త ప్రాణులను నాయందు దర్శించువానికి నేను కనిపింతును, అట్లే అతడు కూడా నాకు కనిపించును.
పైన పేర్కొన్న యోగ విపాక దశ కంటే అధిక దశలో ఉన్నవాడు నిరంజనుడై పరమ పురుషుని సామ్యమును పొందునని ముండకోపనిషత్తులో చెప్పినట్లు పరమాత్మనైన నాతో సమానమైన ధర్మమును పొందును. అట్టి యోగికి సమస్త పుణ్యములు పాపములు కూడా నశించును. కావున అతడు స్వస్వరూపమున ఉండి సమస్త ఆత్మలు నాతో సమానముగా ఉన్నట్లు దర్శించును. అతడు ఆత్మలన్నింటి యందు నన్ను చూచును, అట్లే నాయందు ఆత్మలన్నింటినీ చూచును. అనగా ఆత్మ పరమాత్మలకున్న సామ్యము వలన ఒకదానిని చూచినందువలన రెండవది కూడా ఇదే విధముగా ఉండునని భావించును. ఈ విధముగా స్వాత్మస్వరూపమును దర్శించు యోగి నన్ను ఎల్లప్పుడూ దర్శించుచుండును. నన్ను దర్శించు యోగి తన ఆత్మ కూడా నా వంటిదే అని భావించుటచే అతనికి నా దర్శనము ఎల్లప్పుడూ కలుగును. ఇకపై దానికంటే అధికమైన యోగ విపాక దశను పేర్కొనుచున్నాడు. ఏకత్వ భావనయందున్న యోగి సమస్త ప్రాణులందున్న నన్ను సేవించుచుండును. కావున అతడు లోకమున ఎట్లున్ననూ నాయందే ఉన్నవాడగును. సమాధ్యావస్థలో అతి విస్తారమైన జ్ఞానైకాకారతను పొంది ప్రకృతిని సంబంధించిన భేదమును వదలి ఏకత్వభావమును పొందును. అట్టి యోగి సమస్త భూతములందున్న నన్ను దృఢముగా సేవించును. కావున యోగస్థితి యందు లేక లౌకిక విషయములందున్నను తన ఆత్మను సమస్త ప్రాణులను కూడా చూచుచూ నన్నే చూచుచున్నవాడగును. అనగా అతడు తన ఆత్మయందు ఇతర ప్రాణులందును ఎల్లప్పుడూ నా సామ్యమునే దర్శించుచుండును అని భావము. పై యోగ దశ కంటే అధికమైన నాలుగవ యోగ విపాక దశను తెలుపుచున్నాడు. అర్జున, సమస్త ప్రాణుల సుఖ దుఃఖాలను తన సుఖ దుఃఖాలతో సమానముగా భావించి యోగి అందరికంటే శ్రేష్ఠుడు.
రూపంచ దుఃఖంచ. తన ఆత్మ గాని ఇతర ప్రాణుల ఆత్మలు గాని జ్ఞానస్వరూపములు కావున ఇతరులకు కలుగు పుత్ర జన్మాది రూప దు సుఖము మరణ రూప దుఃఖములతో తనకు సంబంధము లేకున్నను యోగి ఇతరుల సుఖ దుఃఖములను తన సుఖ దుఃఖములతో సమానముగా చూచును. అట్టి యోగి యోగమున అత్యున్నత దశను పొందినవాడగును. మరికొన్ని విషయాలు తర్వాతి భాగంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.